14 ఏళ్ల సాయి తల్లి కిరాణా షాపు నడుపుతోంది. సాయి తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. అతనికి చదువబ్బలేదు. కొద్ది రోజులు ట్రాలీ డ్రైవర్ గా కూడా పనిచేశాడు. మెకానిక్ షెడ్ లో కూడా పనిచేశాడు. ఎక్కడా కూడా స్థిమితంగా ఉండేవాడు కాదు. అలాగే పెద్ద కిరాణా షాపు కూడా నడిపాడు. అది నష్టాలు మిగిల్చింది. అయితే ఈ సాయి మాత్రం ఎప్పుడూ ఊహాలోకంలో ఉండేవాడు. టీవీలో క్రైమ్ వెబ్ సిరీస్లు చూసేవాడు. కొన్నాళ్ల క్రితం ఓ కుర్రాడిని బెదిరించి 500 రూపాయలు లాక్కున్నాడు. అలాగే ఈ సాయికి ఓ ఫోన్ ఉంది. నిత్యం అందులో క్రైమ్ వెబ్ సిరీస్లు చూసేవాడు. సిఐడి సీరియల్ అతనికి చాలా ఇష్టం. అయితే కొడుకు చేతిలో ఫోన్ చూసి తల్లి నిలదీసింది. ఎక్కడిదిరా ఫోన్ అని అడిగింది. కానీ సమాధానం చెప్పలేదు. నీకెందుకన్నాడు. అక్కడే తల్లి కొడుకును శిక్షించాల్సింది. మరి ఆ ఫోన్ దొంగతనం చేశాడా అంటే ఏమో తెలియదు. అయితే ఒకసారి చిన్న నేరం చేసిన సాయికి పెద్ద ఆలోచనలు వచ్చాయి. తనకు తాను సిఐడి ఆఫీసర్ అని ఫీల్ అయ్యేవాడు. తాను గొప్ప పోలీస్ అని భ్రమంలో బ్రతికేవాడు. ఇదే క్రమంలో తమ పక్కింట్లో ఉండే సహస్ర తమ్ముడితో చిన్న గలీల్లో క్రికెట్ ఆడేవాడు. సహస్ర తమ్ముడి దగ్గర బ్యాట్ ఉంది. దానికి స్ట్రోక్ బాగుంటుంది. నాకు ఇవ్వమని చాలాసార్లు అడిగాడు సాయి. కానీ సహస్ర తమ్ముడు ఇవ్వలేదు. మరోవైపు తన ఇంట్లో బ్యాట్ కొనిపెట్టమని అడిగాడు. వాళ్ళ అమ్మా నాన్న కొనిపెట్టలేదు. అయితే ఎలాగైనా సరే సహస్ర తమ్ముడి దగ్గర బ్యాట్ కొట్టేయాలనుకున్నాడు. పైగా వారితో పరిచయం ఉంది. సహస్ర పుట్టినరోజుకు ఏప్రిల్లో హాజరయ్యాడు. అతన్ని సహస్ర అన్నయ్య అని పిలిచేది. పెంట్ హౌస్ లో ఉండే సహస్ర ఇల్లు 4 అంతస్తులో పక్కా అపార్ట్మెంట్ లో ఉండే సాయి ఇంట్లో నుంచి కనిపిస్తుంది. చాలా రోజులుగా పరిచయం ఉండడంతో వారింటికి అప్పుడప్పుడు వెళ్లేవాడు. వాళ్ళ ఇంటి గురించి పూర్తిగా తెలుసు. పైగా వారింటికి తాళం వేసి ఉండదు, చిన్న గడియ పెట్టుంటుంది. దీంతో వాళ్ళ ఇంట్లోకి వెళ్లి దొంగతనం చేయాలనుకున్నాడు. అందుకోసం తాను సిఐడి సీరియల్స్ లో చూసినట్లుగా నేరం చేయాలనుకున్నాడు. చాలా భిన్నంగా ఓ పేపర్ లో దొంగతనానికి ప్లాన్ రాసుకున్నాడు. ముందు గోడ దూకి వెళ్ళాలి, గడియ తీయాలి, దేవుడి పటం దగ్గరకు వెళ్ళాలి, డబ్బులు దొంగిలించాలి, ఆ తర్వాత ఎవరైనా అడ్డుకుంటే కత్తితో దాడి చేయాలి, ఎవరూ లేకుంటే డబ్బుతో బయటకు రావాలి, గడియ పెట్టాలి, మిషన్ డన్ అని రాసుకున్నాడు. నెల రోజులుగా సహస్ర ఇంట్లో దొంగతనం చేసేందుకు వారి ఇంటిని తరచూ గమనిస్తూ ఉన్నాడు. అయితే ఆగస్టు 18వ తేదీన దొంగతనం చేయాలనుకున్నాడు సాయి. ఇంట్లోని ఓ కత్తిని తీసుకున్నాడు. తన ఇంటి నుంచి జస్ట్ ఒక అడుగు మాత్రమే దూరంలో ఉన్న గోడను దూకాడు. సరాసరి సహస్ర ఇంటికెళ్లాడు. వెనుక వైపు నుంచి డోర్ తీస్తుంది. కిచెన్ కు అదే దారి. పైగా కిచెన్ లో మూలకు బ్యాట్ ఉంటుందని సాయికి ముందే తెలుసు. కానీ ముందు టీవీ చూస్తున్న సహస్రను ఇంట్లోకి వెళ్ళాక గమనించాడు. ఎవరూ ఉండరని భావించాడు. ఎందుకంటే సహస్ర తల్లిదండ్రులు పనికెళ్లారు. సహస్ర ఆమె తమ్ముడు స్కూల్కెళ్తారు. తన దొంగతనం చాలా సింపుల్ గా ముగుస్తుందనుకున్నాడు. కానీ సహస్ర ఇంట్లోనే ఉంది. టీవీ చూస్తూ లీనమైపోయింది. అయితే వేగంగా వెళ్లి బ్యాట్ ని దొంగిలిస్తూ ఉండగా ఆ బ్యాట్ కాస్త నేలకు తాకింది. శబ్దం రాగానే వెనక్కి చూసింది సహస్ర. సాయి బ్యాట్ తీసుకెళ్తూ కనిపించాడు. వేగంగా వెళ్లి సహస్ర అతని టీషర్ట్ పట్టుకుని లాగింది. మా డాడీకి చెబుతానని బెదిరించింది. దీంతో ఆమెను గట్టిగా వెనక్కి నెట్టేశాడు. ఆమె మంచంపై పడింది. ఆ తర్వాత వెంటనే కళ్ళు మూసుకుని ఆమె మెడ మీద పొడిచాడు. ఆ తర్వాత కళ్ళు మూసుకుని పదే పదే మొత్తం 25 సార్లు సహస్రని పొడిచాడు. కాసేపటికి సహస్ర నుంచి శబ్దం రాలేదు. కళ్ళు తెరిచి చూశాడు సాయి. సహస్ర చనిపోయిందని అర్థమైంది. కానీ రక్తం చింది తన ఒంటిపై పడింది. ఆ వెంటనే వారి కిచెన్ లోకే వెళ్లి కత్తిని శుభ్రంగా కడిగాడు. చేతులు కూడా కడుక్కున్నాడు సాయి. మెల్లిగా బయటకొచ్చి చూశాడు. ఎవరూ లేరు. ముందు నుంచి గడి పెట్టేశాడు. ఆ తర్వాత వేగంగా అపార్ట్మెంట్ లోకి దూకాడు. బ్యాట్ ను గోడ పక్కన పెట్టేశాడు. ఆ తర్వాత సరాసరి దండెంపై ఉన్న ఓ టీషర్ట్ ను తీసుకున్నాడు. తన షర్ట్ పై ఉన్న రక్తపు మరకలను కనిపించకుండా అడ్డు పెట్టాడు. బాత్రూమ్ లోకి వెళ్లి టీషర్ట్ ను విప్పేశాడు. దాన్ని వారి వాషింగ్ మెషిన్ లో పడేశాడు. మళ్లీ కత్తిని శుభ్రంగా కడిగి ఫ్రిడ్జ్ మీద పెట్టాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్లుగా నటిస్తూ తన తల్లిదండ్రులతో కలిసి టీవీ చూశాడు. ఇంతలో సహస్ర తండ్రి ఇంటికొచ్చాడు. ఎందుకంటే సహస్ర తన తమ్ముడికి లంచ్ తీసుకెళ్లాలి, కానీ తీసుకెళ్లలేదు. స్కూల్ నుంచి ఫోన్ రావడంతో తండ్రి ఇంటికి వచ్చి చూడగా సహస్ర రక్తపు మడుగులో కనిపించింది. గట్టిగా కేకలేయడంతో అందరూ వెళ్లారు. సహస్రను దారుణంగా ఎవరో చంపారని అందరికీ తెలిసింది. సాయి తల్లి కూడా వెళ్లి చూసింది. పోలీసులు వచ్చారు. మీడియాలో హడావిడి మొదలైంది. పోలీసులు చుట్టుపక్కల వారిని కూడా విచారించారు. ఆ క్రమంలోనే సహస్ర స్నేహితులెవరని పోలీసులు అడుగుతుండగానే సాయి ముందుకొచ్చాడు. నాకు 10:30 గంటల సమయంలో డాడీ డాడీ అనే శబ్దం వినిపించింది అంకుల్ అని చెప్పాడు. పోలీసులు అతని మాటలు నిజమే అనుకున్నారు. ఎందుకంటే హంతకుడిని అస్సలు నమ్మలేదు. ఆ తర్వాత మళ్లీ ఇంట్లోకి వచ్చాడు. అయితే సాయి చాలా ముభావంగా ఉన్నాడు. ప్రతిసారి బాల్కనీలోకి వెళుతున్నాడు, చూస్తున్నాడు. పైగా టీవీలో న్యూస్ ని గమనిస్తున్నాడు. తల్లి దగ్గరకు వెళ్లి పోలీసులు ఎవరినైనా పట్టుకున్నారా అమ్మా అన్నాడు. కానీ ఆమె లేదని చెప్పింది. కానీ సాయి ప్రవర్తనలో మార్పు చూసింది తల్లి. నర్వస్ గా ఉన్నాడు. ఆమెకు అనుమానం కలిగింది. ఏంట్రా భయంగా ఉన్నావు, నువ్వు గాని ఆ అమ్మాయిని చంపావా అని అడిగింది. ఛీ, నేనెందుకు చంపుతానమ్మా, నాకేం అవసరం, నీ మీదొట్టమ్మా, నువ్వే నన్ను పట్టించేలా ఉన్నావంటూ కోపంగా చూశాడు. తల్లి నమ్మింది. ఎందుకంటే ఎంత చిన్న పిల్లాడు మరీ అంత దారుణంగా ఎందుకు చంపుతాళ్లే అనుకుంది. పోలీసులు వేల కొద్దీ సీసీ కెమెరా ఫుటేజ్లను చూశారు. కానీ నిందితుడు దొరకడం లేదు. మొదట అదే ఇంట్లో ఉంటున్న ఒడిశాకు చెందిన యువకుడిని అనుమానించారు. అతనికి తాయెత్తులున్నాయి, కానీ తన ఆరోగ్యం బాగలేక పూజలు చేసుకున్నానని చెప్పాడు. తల్లిదండ్రులను కూడా పూర్తి స్థాయిలో విచారించారు. ప్రతి ఒక్కరిని అనుమానితులుగానే చూశారు పోలీసులు. ఎందుకంటే హంతకులు కొన్నిసార్లు తెలివిగా ఉండొచ్చు కూడా. సరిగ్గా కరుడు కట్టిన నేరస్తుడిలా వ్యవహరించాడు సాయి. ఎక్కడా సీసీ కెమెరాకు చెక్కలేదు. పైగా పోలీసుల ముందుకొచ్చి తాను కేకలు విన్నానని చెప్పాడు. మరోవైపు 5 బృందాలు విచారణ జరుపుతున్నాయి. ఒక్క సీసీ కెమెరా కూడా ఎవరూ చెక్కలేదు. ఎక్కడి నుంచి విచారణ చేయాలో కూడా తెలియలేదు. ప్రతి అనుమానం కూడా డెడ్ ఎండ్ కు చేరుతోంది. క్లూలెస్ మిస్టరీగా మారింది. ఇన్ని వేల సీసీ కెమెరాలకు చిక్కకుండా ఎలా తెప్పించుకుంటాడనేది తలపండిన పోలీసులకు కూడా అర్థం కాలేదు. సరిగ్గా ఈ సమయంలోనే ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోలీసులకు సాలిడ్ క్లూ ఇచ్చారు. వారు మూడో అంతస్తులో ఉంటారు. సార్, ఓ కుర్రాడు పదే పదే పెంట్ హౌస్ వైపు చూడటం నేను చూశాను. అంతకుముందు ఓసారి దూకి మళ్లీ వెనక్కి వెళ్ళగా గమనించాను. పక్క బిల్డింగ్ లో ఆ కుర్రాడు ఉంటాడని పక్క అపార్ట్మెంట్ నుంచి గమనించిన ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. సరిగ్గా పోలీసులకు ఇక్కడే నిజమనిపించింది. ఎందుకంటే పోస్ట్ మార్టం లో ఉన్నవి బలమైన కత్తిపోట్లు కావు, పైపైనే ఉన్నాయి. పెద్దవాళ్లు బలవంతులు అనుభవజ్ఞులు చేసిన హత్య కాదన్నారు. దీంతో పోలీసులు విచారించగా సాయి అనే కుర్రాడని తేలింది. ఆ కుర్రాడు భయపడకుండా ఉండాలని ముందుగా ఏసీపీ రవికిరణ్ రెడ్డి వాళ్ళ ఇంటికెళ్లారు. సాయి, నీతో మాట్లాడాలమ్మా, ఇలా రా అన్నారు. ప్రత్యేకంగా పక్క గదిలోకి తీసుకెళ్లారు ఏసీపీ. అతనితో మాట కలిపారు. ఏంట్రా సాయి, నువ్వు సహస్ర వాళ్ళ తమ్ముడితో ఆడుకుంటావంట కదా, నిజమేనా అని అడిగారు. అవును సార్ అన్నాడు సాయి. మరి నీ ఆట ముగిసిందిరా, మాకు మొత్తం తెలిసిపోయింది, ఇప్పటికైనా నిజం చెప్పమని గట్టిగా అరిచి గద్దించారు ఏసీపీ. ఆ మాటకు వణికిపోయాడు సాయి. సార్, నేనే చేశాను, మీరు నన్ను కొట్టరు కదా, నేను నిజం చెబుతాను సార్ అంటూ అసలు విషయం చెప్పేశాడు. తాను బ్యాట్ కోసమే వెళ్ళాను, బ్యాట్ దొంగతనం చేస్తుంటే సహస్ర నన్ను పట్టుకుంది, చొక్కా పట్టుకుని లాగింది, వాళ్ళ డాడీకి చెబుతాననడంతో భయపడిపోయాను, సహస్రను నెట్టేసి కళ్ళు మూసుకుని పదే పదే చంపాను, సహస్ర నుంచి శబ్దం రాకపోవడంతో కళ్ళు తెరిచానని చెప్పాడు. మరి చంపిన కత్తి అన్ని ఎక్కడ పెట్టావని అడిగారు. ఇంతలో పోలీసులు సోదా చేయగా కత్తి, బ్యాట్ తో పాటు ముందే రాసుకున్న ప్లాన్ నోటు కూడా అతని స్కూల్ బ్యాగ్ లో దొరికింది. టీ షర్ట్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు blue ray super light technology ద్వారా రక్తపు నమూనాలను సేకరించారు. అవి సహస్ర బ్లడ్ శాంపిల్స్ తో సరిపోలాయి. అయితే ఇక్కడ ఓ విషయం తెలుసుకోవాలి. అతను దారి తప్పాడు, మానసిక సమస్యలున్నాయి. తాను కేక్ తినిపించిన చేత్తోనే చంపేశాడు. చెల్లి అని పిలిచిన సహస్రను పొడి చేశాడు. అదే రోజు తాను ఇష్టంగా పెంచుకుంటున్న కుందేలు కూడా చనిపోయింది. దీంతో ముభావంగానే ఉన్నాడు. పోలీసులు అడిగినా కూడా సిఐడి సీరియల్ గురించి చెప్పాడు. ఎందుకు ఇలా చెప్పావంటే తాను క్రైమ్ సీరియల్స్ ఓటీటీలో వెబ్ సిరీస్ లో చూస్తానని చెప్పాడు. అతను మానసికంగా కూడా కాస్త తేడాగా ఉన్నాడని పోలీసులు గుర్తించారు. కానీ క్రైమ్ విషయంలో మాత్రం కరుడుగట్టిన నేరస్తుడిలా చేశాడు. ఒక ఊహలో బ్రతకటం, తాను స్టార్ క్రికెటర్ అని అనుకుంటాడు. సిఐడి సీరియల్ చూడగానే సిఐడి ఆఫీసర్ అనుకుంటాడు. స్టార్ హీరోలా ప్రవర్తిస్తాడు. క్రైమ్ సీరియల్స్ చూడటంతో హత్య ఎలా చేయాలో ముందే రాసుకున్నాడు. ఒక బ్యాట్ కోసం హత్య చేయాలనుకున్నాడంటే అతను పెద్ద స్థాయి నేరస్తుడిలానే ప్రవర్తించడనేది వాస్తవం. కానీ ప్రతి తల్లిదండ్రులకు ఇది ఒక పాఠం. తల్లి ఫోన్ దొంగతనం చేసి వాడుతున్నప్పుడే ఆ ఫోన్ నేల కొట్టాల్సింది, ఎక్కడ దొంగతనం చేశావని నిలదీయాల్సింది. భయం కలిగించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. పైగా ఇంట్లోని అతని ప్రవర్తనపై ఎవరికీ బాధ్యత లేదు. అప్పుడప్పుడు కత్తి పట్టుకుని కూడా తిరిగేవాడు. తల్లి మందలిస్తే వదిలేశాడట. ఎప్పుడు స్నానం చేయమని చెప్పినా కూడా తర్వాతలే అంటూ వాయిదాలేసేవాడు. ఆ రోజున తనకు తానుగా స్నానం చేయడంతో తల్లికి అనుమానం కలిగింది. వెంటనే నిలదీసింది. ఇదే విషయాన్ని పోలీసులకు చెప్పారామె. మరి తన కొడుకు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. కేవలం పోషణ మాత్రమే కాదు, పిల్లలను బాధ్యతగా పెంచడం కూడా తల్లిదండ్రుల బాధ్యత. ఎన్ని కష్టాలున్నా సరే పిల్లలకు సమయం కేటాయించాలి. లేదంటే ఇలా కరుడు కట్టిన నేరస్తుడవుతారు. మరోవైపు తమనే హంతకులుగా చూపించారని సహస్ర తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. కానీ పోలీసులు ఏ విచారణ అయినా సరే క్లూలెస్ గా ఉందంటే మాత్రం తల్లిదండ్రులను కూడా అనుమానిస్తారనేది వాస్తవం. ఎందుకంటే పిల్లలను చంపుతున్న తల్లులు తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. అక్రమ మందాల కోసం పేగు మందాలను వదిలించుకుంటున్నారు. కాబట్టి నిజం తెలియాలంటే పోలీసులు ఏ చిన్న క్లూ కూడా వదిలిపెట్టరనేది వాస్తవం. కాబట్టి ఇందులో తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీడను కూడా నమ్మలేని రోజులు వచ్చాయనేది అందరూ గుర్తుంచుకోవాలి. మరి మీరైనా ఊహించారా ఓ 14 ఏళ్ల కుర్రాడు హత్య చేసి ఉంటాడని? ఎవరికీ తెలియదు. ఏదేమైనా 14 ఏళ్ల కుర్రాడు 10 ఏళ్ల సహస్రను హత్య చేయడం దారుణం. అంతటి హేయమైన ఆలోచనలకు సమాజం కూడా కారణమే, అంతకు మించి అతని తల్లిదండ్రులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక 14-year-old అబ్బాయి He was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప హ్యాస్ సీన్ హిమ్. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her.